అందరికీ నమస్కారం. నేను మీ కొమ్మరాజు భరద్వాజ శర్మ. ఈరోజు మనం తెలుసుకోబోయే క్లాసు లగ్నాధిపతి అష్టమ భావాలు ఉన్నప్పుడు ఎలాంటి ఫలితాలు కలుగుతున్న విషయాలు మొత్తం కూడా ఈరోజు మనం క్షుణ్ణంగా మాట్లాడుకుందాం. లగ్నాధిపతి అష్టమ స్థానంలో ఉండటం వల్ల ఎలాంటి ఫలితాలు కలుగుతాయి? లగ్నం అంటే 1, 8 అంటే అష్టం అంటే 8. కాబట్టి 1వ స్థానాధిపతి 8వ స్థానంలో కూర్చున్నప్పుడు చాలా వరకు లగ్నాధిపతి అష్టమ స్థానంలో ఉన్నప్పుడు దాన్ని లగ్నాష్టమ దోషం అంటాం. ఇది చాలా రకమైనటువంటి సమస్యల్ని సృష్టించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుందనేది చెప్తూ ఉంటారు. కాబట్టి లగ్నాధిపతి అష్టమ స్థానం ఉన్న జాతకులు అక్కడ లగ్నాధిపతి శుభగ్రహంగా ఉందా అశుభగ్రహంగా ఉందా దాన్ని బట్టి మనం ఫలిత నిర్ణయం అనేది చేస్తూ ఉంటారు. కాబట్టి లగ్నాధిపతి అష్టమ స్థానం ఉంటారు జాతకులు తమకు చదువునందు ఎక్కువ ఆసక్తిని, కుశలతని ఎక్కువగా చూపిస్తూ ఉంటారు. ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. జీవితం నందు విద్యాభ్యాసానందు వీరికి ఆటంకాలు ఏర్పడినప్పటికీ, చదువునందు ఆటంకాలు ఎక్కువ ఏర్పడినప్పటికీ తాము ఎన్నుకున్నటువంటి వృత్తి నందు వీళ్ళు బాగా రాణిస్తారు. ముఖ్యంగా వీరు తమ యొక్క ఆరోగ్యాన్ని శ్రద్ధగా కాపాడుకుంటూ ఏదైనా స్వల్ప సమస్య ఉన్నప్పటికీ దాన్ని పరిష్కరించుకునే విధంగా ఉన్నట్టయితే వీళ్ళ ఆరోగ్యం అనేది సక్రమంగా ఉంటుంది. అదేవిధంగా చిన్న సమస్య వచ్చినప్పుడు వీరు వెంటనే దాన్ని పరిష్కరించుకోవడానికి కూడా వీళ్ళు ప్రయత్నం చేస్తూ ఉంటారు. దానివల్ల వీళ్ళు ఏంటంటే కొద్దిగా ఆరోగ్యవంతంగా ఉంటారు. వీరికి jyotish శాస్త్రం నందు ఆసక్తి అనేది ఎక్కువగా ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే చీకటికి సంబంధించేటువంటి పనుల్లో వీళ్ళు పాలు పంచుకోవడం వల్ల కొన్ని ప్రలోభాలకు గురయ్యి దానివల్ల కొన్ని సమస్యలు కూడా తెచ్చుకునే అవకాశం కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి చీకట్లో జరిగేటువంటి వాటి విషయాలు వీళ్ళు పాలు పంచుకోకూడదు. దానివల్ల వీళ్ళు సమస్యల్ని కొన్ని ఫేస్ చేసే అవకాశాలు, ప్రలోభాలకు గురయ్యే అవకాశం కనిపిస్తూ ఉంటుంది. జీవితంలో వీళ్ళు ఏంటంటే మత్తు పానీయాలకి లేదా మత్తు మందుకి లోబడే అవకాశం ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. అయితే ఈ అడ్డదారులే ప్రతికూల ఉత్పత్తుల్ని వీళ్ళకి రుజువుతూ ఉంటాయి. కొన్నిసార్లు ఈ ఏదైతే ఈ యొక్క మత్తు మందు కానీ మత్తు పానీయాలు కానీ ఇవి తీసుకుంటున్నాం, ఇవి తీసుకోవడం వల్ల మన సమస్య ఫేస్ చేస్తున్నటువంటి మనసులోకి కొన్ని కాలం తర్వాత వాళ్ళకి అర్థమవుతూ ఉంటుంది. అప్పటికే సగం జీవితాన్ని వాళ్ళు కోల్పోవడం అనేది జరుగుతూ ఉంటుంది. ఎక్కువ శాతం కూడా వీరేంటంటే తమ ఏకాగ్రతను ఆధ్యాత్మిక విషయాలు, కళలపైన, అదేవిధంగా మంచి వస్త్రాలపైన కేంద్రీకరించినట్టయితే మంచిగా చక్కగా రాణిస్తారు వీళ్ళు. తమ ఏకాగ్రతను ఆధ్యాత్మిక విషయాలు, దేవుడు, భక్తి, పుస్తకాలు వీటి మీద, కళల మీద, అదేవిధంగా పట్టు వస్త్రాలపైన కేంద్రీకరించ చక్కగా రాణిస్తారు.
లగ్నాధిపతి అష్టమ స్థానంలో ఉన్న జాతకులు సిద్ధ విద్యా నిపుణులు, కానీ రోగవంతులు, చోరులు, దొంగతనం చేసేవాళ్ళుగా ఉంటారు. గొప్ప కోపాన్ని కలిగిన వాళ్ళుగా ఉంటారు. జూదం ఆడేవాడిగా ఉంటాడు. పరభార్యలను పొందాలనేటువంటి ఆసక్తి కలిగిన వాడుగా ఉంటాడు. కానీ ఇక్కడ ఒకటి ప్లస్ ఒక మైనస్ ఉంది. లగ్నాధిపతి శుభగ్రహం అయ్యి అష్టమ స్థానంలో ఉన్నప్పుడు ఆయుష్ మీద ఎఫెక్ట్ చూపిస్తూ ఉంటుంది. లగ్నాధిపతి పాపగ్రహం అయ్యి మళ్ళీ అష్టమ స్థానంలో ఉన్నట్టయితే అది దీర్ఘాయుష్ని కలగజేస్తూ ఉంటుంది. ఈ విధంగా మనం దాన్ని గమనిస్తూ ఉండాలి. ఇక అల్పాయుష్ అనేది వాళ్ళ యొక్క మారక స్థానం మీద బేస్ అయి ఉంటుంది కదా, దాన్ని బట్టి మనము అల్పాయుష లేదనేది మనము డిసైడ్ చేస్తాం. కాబట్టి ఎక్కువగా లగ్నాధిపతి అష్టమ స్థానం ఉన్నప్పుడు దీర్ఘాయుద్ధం కలిగిన వాళ్ళుగా ఉంటారు. లగ్నాధిపతి అష్టమ స్థానం ఉంటే ఆయుద్ధం కలిగిన వాళ్ళుగా ఉంటారు, కానీ మారక దశ వచ్చినప్పుడు వెంటనే మరణాన్ని కలగజేపిస్తూ ఉంటుంది. ఇక వీళ్ళకి ఏంటంటే ఎక్కువ శాతం రహస్య సంపదను కలిగి ఉంటారు. శరీరంలో ఏదో ఒక అనారోగ్యం లేదా ఏదో ఒక లోపం అనేది వీళ్ళకి బయటకు తెలియకుండా రహస్యంగా ఉంచడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అనారోగ్యం కానీ ఏదైనా ఒక లోపం కానీ బయటకు తెలియకోకుండా రహస్యంగా ఉంచడం అనేది జరుగుతూ ఉంటుంది. లంచాలు మామూలు ద్వారా సంపాదన ఎక్కువ కలిగి ఉంటారు. ఇక కొద్ది కొద్దిగా వీళ్ళలో నిద్రలో నడిచి అలవాటు కలిగిన వాళ్ళుగా ఉంటూ ఉంటారు. కాబట్టి లగ్నాధిపతి అష్టమ స్థానంలో ఉన్నప్పుడు ఏదైనా సరే కొద్దిగా ఆరోగ్యం మీద కొంచెం ప్రభావం అనేది ఖచ్చితంగా చూపిస్తూ ఉంటూ ఉంటుంది. కాబట్టి ఎప్పుడు కూడా వాళ్ళు జాగ్రత్తగా ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ శ్రద్ధగా చిన్న సమస్య వచ్చినా సరే వెంటనే దాన్ని పరిష్కారం చేసుకోకపోయినట్టయితే పెద్ద సమస్యగా మారుతూ ఉంటుంది. కాబట్టి లగ్నాధిపతి అష్టమ స్థానం ఉన్నప్పుడు ఎంత శుభత్వాన్ని ఇస్తుందో అంత శుభత్వాన్ని ఇచ్చడానికి కూడా ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఇది లగ్నాధిపతి అష్టమ స్థానంలో ఉన్నప్పుడు జరిగేటువంటి విషయాలు. తదుపరి మన లగ్నాధిపతి నవమ స్థానం 9వ స్థానంలో ఉంటే ఎలాంటి పరిణామాలు జరుగుతాయనే విషయాలు మొత్తం కూడా మనము తదుపరి తెలుసుకుందాం. జాతక చక్రంలో నా లగ్నాధిపతి 9వ స్థానంలో ఉన్నాడు కాబట్టి ఏం జరుగుతున్న విషయాన్ని తెలుసుకోవడం నాకు బాగా ఆతృతగా ఉంది. కాబట్టి లగ్నాధిపతి 9వ స్థానం గురించి తదుపరి క్లాసులు వివరంగా తెలియజేస్తాను. అందరూ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. మీ విలువైన కామెంట్ తెలియజేయండి. మీ భరద్వాజ శర్మ.
Welcome to Learn Astro and Devotional Bhakti. Please subscribe our channel, get live videos daily.